అంటే అయితే పొద్దున ఆఫీస్కి వచ్చేటప్పుడు ట్రాఫిక్ బాగుంది అసలు ఏందని అసలు అప్పుడు అంటే అంత మనకు ఐడియా రాలే ఏందని అంటే ఆ విషయం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారంట మరి ఎక్కడ పోతుందో తెలియదు కానీ ఇగో మొత్తం పోలీసు వాళ్ళు ట్రాఫిక్ మొత్తం ఆపేసారు అరే ఏంది ట్రాఫిక్ ఆగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం వస్తేప్పుడు ఆఫీస్కి వచ్చేటప్పుడు పొద్దున రేవంత్ రెడ్డి కోసం ట్రాఫిక్ ఆపిన పోలీసులు మరి ఓళ్ళకి ఇబ్బంది అవుతుంది ఆఫీసులకు కాలేజీలకు వెళ్ళే వాళ్ళకు ఆ సమయంలో ట్రాఫిక్ నిలిపివేయడంతో భారీగా అంటే దాదాపు చాలా ట్రాఫిక్ జామ్ అయింది మరి ఇంత తమిళనాడుకు ఒకసారి పోయి చూసిరే తమిళనాడు మొన్న వేయొచ్చురుగా తమిళనాడు వేయొచ్చు చాలామంది ఏది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ తమిళనాడు కానీ కేరళ కానీ లేకపోతే ఇంకా అవతలు పోతే ఒకసారి చూసిరండి వాళ్ళ ఫార్మాలిటీసు వాళ్ళ ముఖ్యమంత్రి పోతుంటే ట్రాఫిక్ కాపుడు ఇవన్నీ ఉండే అక్కడ ముఖ్యమంత్రి పోతుంటే కూడా ముఖ్యమంత్రి ఒకవేళ పోతాడు ట్రాఫిక్లో అలాగనే అంటే ఏందంటే ఇక్కడ ఒక ఇమేజ్ చూపించుకుంటారు వీళ్ళు ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకొని ఆహా ముఖ్యమంత్రి అయితే అట్లుంటుందా అంటే నాయకులు అంటే ఇట్లుంటారా అని ఒక కలరింగ్లు ఇచ్చుకుంటే కూడా తిరుగుతారు వీళ్ళు మరి మీరు మరి ఒక మాట అందాం మీకు అంత ఆ టయానికి పోవాలనుకో మరి ముందే వెళ్ళిపోయారు పొద్దుగల ఆరు గంటలకి ఇప్పుడు జనాలను ఎందుకు ఆగం చేయాలంటే ఇప్పుడు ఉద్యోగం పోతాడు ఉంటాడు ఆ ఆఫీస్కి అక్కడ లేట్గా ఎందుకు వచ్చినామని చెప్పేసి ఆ బాసు వాళ్ళని ఒకటే మోడల్ అంటూ ఉంటాడు వాళ్ళు మాటలు పడాలి నీ నీ పుణ్యాన కాలేజీలో పోతాడు ఆడు లెసన్ అటీట్ అయ్యేమన్నా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాడు బాధపడాలి విద్యార్థులు ఇక ఆఫీసులోకి వచ్చేటోళ్ళ బాధలు గిట్నే ఉంటాయి అంటే మీరు మాత్రం సేఫ్లు ఉంటారు కదా ఇప్పుడు మీకోసం ట్రాఫిక్ మొత్తం ఆపి ఆడ ఆగం ఆగం చూడరు ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అలా పాపం పోలీసులకు వాళ్ళకు తిప్పల ఈ ముఖ్యమంత్రి వస్తేప్పుడు పోలీసులకు మామూలు ముప్ప తిప్పలు పెట్టారు మామూలు ఉండదు ఇలా పాపం ఇలా హడావిడి ఇలా భయం ఏమంటారు ఎట్లా అంటారు ఆడంగా కార్లు పోతుంటేనే పాపం ఇక ఆయన చూసినా చూడకపోయినా చేయి పైకి లేస్తూనే ఉంటుంది ఇంత భయం భయంగా భయం భయంగా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రం సో మరి అవసరమా ఇప్పుడు మరి మీరే కొంత ముందు టైం చూసుకొని వెళ్ళిపోతాయి అయిపోగా లేకపోతే అందరు ఆఫీసులో అవన్నీ వెళ్ళిపోయే టైంలో మీరే అప్పటికి పోవాలి ఇదంతా ఏంటని అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్న హైపును చూపించుకోవడం కోసం అనొచ్చు లేకపోతే అంటే ఇట్లనే ఉంటే అనుకోవచ్చు లేకపోతే ముఖ్యమంత్రి వస్తే ఖచ్చితంగా ట్రాఫిక్ ఆపుతారు ముఖ్యమంత్రి పోతుంటే మనం ఎవడు పోవద్దు మధ్యలో ట్రా మన చౌటుపల్ దగ్గరనే ఏదో నేను ఎటు పోతున్నా నేను ఆ విజయవాడ సైడ్ వెళ్తున్నప్పుడు కూడా ఎవరు వస్తురని చెప్పేసి ఆపితే ఒక వ్యక్తి వచ్చి పంచాయతీ పెట్టుకుండు ఏ ఓడా నాయకుడు మాకంటే పెద్ద